హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దీన్ని తాటి గేగ అంటారు. ఇది మూటగా తాటి ముంజగా ఉంటుంది. అది ఎండాకాలంలో వస్తుంది. అప్పుడు మనకు ఎండాకాలంలో ఎండ నుంచి వడదెబ్బ తగలకుండా మనకు ఇమ్యూనిటీ పవర్ పెంచి అలా రక్షిస్తుంది. అదే తాటి ముంజ ముదిరినాక పండు పండుతుంది. అప్పుడు వర్షాకాలం వస్తుంది. ఆ వర్షాకాలంలో ఆ యొక్క వర్షానికి మనకు ఆ వాతావరణం తట్టుకునే ఇమ్యూనిటీ శక్తిని ఇవ్వడానికి అప్పుడు తాటి పండుగ ఉండి ఉపయోగపడుతుంది. అదే తాటి పండు తర్వాత ఇలా భూమి లోపల మొలకెత్తి ఈ విధంగా తాటి గేగుగా మారుతుంది. దీన్ని పగలగొట్టినప్పుడు ఇందులో గేగు ఉంటుంది. దాన్ని తినడం వలన ఇప్పటి వాతావరణానికి అనుకూలమైన పోషకాలు లభిస్తాయి. తర్వాత ఇదే తాటి గేగు భూమిలో పాతి పెడితే ఇది తాటి గడ్డలు మారుతాయి. తాటి గడ్డలు ఉడకబెట్టుకొని తినడం వలన అప్పుడు చలికాలంలో మనకు కావాల్సిన పోషకాలు లభిస్తాయి. ఈ విధంగా ఒక తాటి గింజ ఇన్ని విధాలుగా ఉపయోగపడుతుంది.